అటల్ బిహారీ వాజ్పేయి పాలనలో దేశ అభివృద్ధి. జిల్లా సమాచార శాఖ ఆధ్వర్యంలో బుధవారం గ్రామీణ ఉపాధి శిక్షణ భవనంలో మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సుపరిపాలన దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అదనపు కలెక్టర్ రాజేందర్ మింజ్, అతిథులుగా ఎస్పీ జేకే పండా, జిల్లా అటవీ శాఖ అధికారి ఎస్ ఆనంద్, సబ్ కలెక్టర్ అనూప్ పండా తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో అతిథులు పాల్గొని మాట్లాడుతూ వాజ్పేయి నాయకత్వంలో భారతదేశం మౌలిక సదుపాయాలు, ఆర్థిక వ్యవస్థ, విదేశాంగ విధానంలో సహా వివిధ రంగాల్లో గణనీయమైన సంస్కరణలను చూపించింది. అలాంటి వ్యక్తి దేశంలో మళ్లీ పుడతారని అనుకోవడం లేదని అన్నారు. అందరూ కలిసిమెలిసి పనిచేస్తే గ్రామం, జిల్లా, రాష్ట్రంతో పాటు దేశం అభివృద్ధి బాటన నడుస్తుందని పిలుపునిచ్చారు. అనంతరం పలు పోటీల్లో విజేతలు సాధించిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలతో పాటు జ్ఞాపికలను అందజేశారు.